నేను చాలామంది స్వామీజీలు కలిశాను. అరే లైఫ్ ఆఫ్టర్ డెత్ ఉందా లేదా అంటే నాకు తెలియదు, ఏమో ఉండొచ్చు అన్న సిచ్యువేషన్ నుంచి నేను నా లైఫ్లన్నీ చూసుకున్నాను. ఇదే ధ్యాన పద్ధతిలో నువ్వు చూసుకునే అవకాశం ఉంది సరిగ్గా చేస్తే అని నాకు ఒక హోప్ ఉంది. తర్వాత ఇంకా ఇంకో స్వామీజీ దగ్గరికి వెళ్ళమాకు, ఎవరికి క్వశ్చన్ వేయి మాకు, ఎవరి కాళ్ళు పట్టుకో మాకు, ఈవెన్ దో నిన్ను నీ ప్రశ్నలకి సమాధానం తెలుసుకునే వరకు నీ ముఖం నాకు చూపి మాకు, ఒకవేళ చూపిస్తే నేనే నీకు చంపేస్తా. ఈ విషయంలో ఒక హ్యాపీ. రెండో విషయం ఏంటంటే సరే అనుకుని అప్పటి నుంచి నా ప్రాక్టీస్ మొదలుపెట్టి రోజుకి టూ అవర్స్ త్రీ అవర్స్ చేస్తూ చేస్తూ, ఇది ninety six July twenty second time మాట చెప్తున్నాను. అలా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ టూ థౌజండ్ వరకు వచ్చాము. టూ థౌజండ్ వరకు రకరకాల పుస్తకాలు, రకరకాల అనుభవాలు, రకరకాల మాస్టర్ల సిచ్యువేషన్. కానీ నా లైఫ్ గురించి తెలిసేది కాదు. నా లైఫ్ గురించి చాలా సీరియస్గా తీసుకున్నాను. కానీ ఎంత సీరియస్గా ప్రాక్టీస్ చేస్తే అది సీరియస్గా చేసేది కాదు, ఒక జాయ్ఫుల్గా చేయాలనేది. ధ్యాన మహాయాగం ఎలాగే జరుగుతుంది విజయవాడలో. చివరి రోజు ఒక విషయం నాకు తారసపడింది. ఒక అమ్మాయి అక్కడ గుంపులో తన అనుభవాలు షేర్ చేస్తుంది. అమ్మాయి ఎక్కడున్నా thank you తల్లి. ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే తనకు పడినటువంటి బాధలన్నీ తన నవ్వుతూ చెప్తుంది, జాయ్ఫుల్గా, హ్యాపీగా. అసలు ఎటు ఆ ముఖంలో కించిత్ బాధ కూడా లేదు. ఎంత హాయిగా ఉంది, ఎంత హాయిగా చేయగలుగుతుంది, ఎంత బాధను కూడా ఎంత ఎంజాయ్ చేయగలుగుతుంది, మరి ధ్యానాన్ని నేనెందుకు అంత సీరియస్గా ఎంత జాయ్ఫుల్గా చేయకూడదు అని అక్కడ నాకు ఒక థాట్ వచ్చింది.